పొలం గట్టు తెగితే కాస్త మట్టేసి నీటి ప్రవాహాన్ని ఆపొచ్చు. కానీ ప్రాజెక్ట్ గేట్లు ఎత్తేసినట్లే ఉంది ఆపరేషన్ ఆకర్ష్ స్పీడ్. బుజ్జగించినా నచ్చ చెప్పినా ఎవరూ ఆగేలా లేరు. ఓ పక్క ఎమ్మెల్యేలు వన్ బై వన్ గోడ దూకేస్తున్నారు. పెద్దల సభలో కూడా అదే సీన్ కనిపిస్తోంది. BRS అధినేత జాన్ జిగిర్లు అనుకున్న ఎమ్మెల్సీలు కూడా జంప్ అయ్యేలా ఉన్నారు. Congress లో చేరబోతున్న BRS ఎమ్మెల్సీలు ఎవరు?
అసెంబ్లీ సమావేశాలకు ముందే BRS పార్టీకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే 6 ఎమ్మెల్యేలు పార్టీ మారారు. ఓ పక్క ఎమ్మెల్యేల కోసం తలుపులు తెరిచి పెడుతూనే పెద్దల సభపైన Congress దృష్టి పెట్టింది. BRS పార్టీకి చెందిన 3 ఎమ్మెల్సీలు Congress పార్టీలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే Congress ముఖ్యులను కలుసుకున్న BRS ఎమ్మెల్సీలు రేపోమాపో Congress లో చేరడం ఖాయంగా కనిపిస్తోంది. వరంగల్ జిల్లాకు చెందిన BRS MLC Basavaraju Saraiah car పార్టీకి గుడ్ బై చెప్పే ఆలోచనలో ఉన్నట్లు వార్తలు జోరందుకున్నాయి. Congress సర్కారులో గతంలో మంత్రిగా కూడా పనిచేశారు బసవరాజు. బీసీ వర్గానికి చెందిన ఈ కీలక నేత Congress లో చేరడం లాంఛనంగానే కనిపిస్తోంది. మరో BRS MLC doctor Banda Prakash Mudiraj Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. Congress లో ఆయన చేరిక కూడా దాదాపు ఖాయమైనట్లే. Banda Prakash సీఎం రేవంత్ రెడ్డిని కలుసుకోవడంతో BRS ఆత్మరక్షణలో పడింది. పార్టీకి విధేయుడిగా, అధినేతకు సన్నిహితుడిగా బండ ప్రకాష్కి పేరుంది. అంతకుముందు ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. తెలంగాణ ముదిరాజ్ మహాసభ అధ్యక్షుడిగా ఆ సామాజిక వర్గంలో Banda Prakash పేరున్న నాయకుడు. పైగా పెద్దల సభలో వైస్ చైర్మన్గా ఉన్నారాయన. ఎంపీగా ఉన్న బండని ఎమ్మెల్సీని చేసినప్పుడు ఆయన్ని కేబినెట్లోకి తీసుకుంటారనుకున్నారు. తగిన ప్రాధాన్యం దక్కలేదన్న అసంతృప్తి అప్పట్నుంచి ఆయనలో ఉంది. సీఎం రేవంత్ రెడ్డి వరంగల్ పర్యటన తర్వాత ఓరుగల్లు నేతలు Congress లోకి వెళ్లే ప్రయత్నాల్లో ఉండడం ఆసక్తికర పరిణామం. ఇక సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డితో సమావేశమైన Basavaraju Saraiah మొదట్నుంచి Congress వాది. ఉమ్మడి రాష్ట్రంలో కిరణ్ కుమార్ రెడ్డి మంత్రివర్గంలో ఆయన బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేశారు. విభజన తర్వాత 2016లో సారయ్య BRS లో చేరారు. కొన్నాళ్ల తర్వాత పార్టీ నాయకత్వం ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది. పార్లమెంట్ ఎన్నికల సమయంలోనే Congress నేతల్ని కలిసి కలకలం రేపారు Basavaraju Saraiah. ఖమ్మం ఎంపీగా గెలిచిన రామసహాయం రఘురాంరెడ్డిని ఫలితాలకు ముందే కలుసుకున్నారు. మాజీ ఎంపీ రామసహాయం సురేందర్ రెడ్డి తన రాజకీయ గురువని, ఆయన కుమారుడికి టికెట్ దక్కడంతో మర్యాదపూర్వకంగా కలిశానని అప్పట్లో సారయ్య చెప్పుకొచ్చారు. BRS ని వీడే ప్రసక్తే లేదన్నారు. కానీ నెల తిరిగేసరికి ఆయన కారు దిగేందుకు సిద్ధమయ్యారు. Basavaraju Saraiah, బండా ప్రకాష్తో పాటు మరో mlc తక్కళ్లపల్లి రవీందర్రావు కూడా పార్టీ మారడం ఖాయమన్న ప్రచారం జోరందుకుంది. నాయకులు కాదని ఖండించినా నమ్మే పరిస్థితిలో లేదు BRS నాయకత్వం. కానీ దీనికి ముగింపు ఎక్కడన్నదే పార్టీ నాయకత్వానికి అంతుపట్టని విషయం. ఇంత దూరం వచ్చాక కూడా అబ్బే అలాంటిదేం లేదంటున్నారు ఎమ్మెల్సీలు. బసవరాజు సారయ్యతో పాటు మండలి vice chairman doctor Banda Prakash, MLC Takkallapalli రవీందర్రావుపై social మీడియాలో ప్రచారం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డికి Banda Prakash బొకే ఇస్తున్న ఫోటో చక్కర్లు కొట్టింది. అయితే అది తప్పుడు ప్రచారం అంటూ వేర్వేరుగా స్పందించారు Banda Prakash, తక్కళ్లపల్లి రవీందర్రావు. BRS ని వీడే ప్రసక్తే లేదన్నారు mlc Ravindra Rao. శాసనమండలి సమావేశాల సందర్భంగా మర్యాదపూర్వకంగా సీఎంని కలిసిన ఫోటోలను తాజా ఫోటోలుగా ప్రచారం చేస్తున్నారనేది ఎమ్మెల్సీ ప్రకాష్ వెర్షన్. కానీ చూస్తుంటే BRS కి 6 ఎమ్మెల్సీలున్న ఓరుగల్లు జిల్లా నుంచే మండలిలో ప్రకంపనలొచ్చేలా ఉన్నాయి. ముగ్గురుతో మొదలు పెడితే Congress ఆపరేషన్ ఆకర్ష్ ఎంత దూరం వెళ్తుందో చెప్పలేమన్నట్లే ఉంది రాజకీయం. ఎల్పీల విలీనాన్ని టార్గెట్గా పెట్టుకున్న హస్తం పార్టీ వ్యూహాలు కారు పార్టీకైతే బాగానే కుదిపేస్తున్నాయి.